కేంద్రంలోని శ్రీ వాసవి ఆర్యవైశ్య సభ మండపంలో మహిళా సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న భూమా విఖ్యాతరెడ్డి. నంద్యాల జిల్లా రుద్రవరం మండల కేంద్రంలోని శ్రీ వాసవి ఆర్యవైశ్య సభ మండపంలో నిర్వహించిన మహిళా సమావేశంలో పాల్గొన్న భూమా విఖ్యాతరెడ్డికి రుద్రవరం తెలుగుదేశం పార్టీ మరియు జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పూలమాలలు వేసి ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం భూమా విఖ్యాతరెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలను వివరిస్తూ రానున్న సార్వత్రిక ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ మరియు జనసేన పార్టీ కూటమితో గెలుపొందిన అనంతరము ప్రతి ఇంటా సూపర్ సిక్స్ పథకాలను అమలుపరిచే దిశగా మన ప్రభుత్వము ముందుంటుంది. నేడు ఈ ప్రభుత్వం హయాంలో చూసినట్లయితే నిత్యావసర ధరలు ఎండల మాదిరిగా మండిపోతున్నాయని, సామాన్య మానవుడు నిత్యావసర వస్తువులు కొనుక్కొని తినడానికి భయపడే స్థితి నెలకొంది. అంతేకాకుండా రైతులను చూసినట్లయితే నాలుగు సంవత్సరాల నుండి రైతులకు నష్టపరిహారం ఇచ్చిన దాఖలాలు లేవు. కనుక ప్రతి ఒక్క గ్రామంలో తెలుగుదేశం పార్టీ రావాలని కోరుకుంటున్నారు. ఎక్కడికి వెళ్ళినా బ్రహ్మరథం పడుతున్నారు. రానున్న సార్వత్రిక ఎన్నికలలో మమ్మల్ని దీవించి మా పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అక్క చెల్లెళ్లను వేడుకుంటున్నానని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఎల్వి రంగనాయకులు, పోలా గురుమూర్తి, అల్లాడి శేఖరు, రాజారావు, కొత్తూరు బాలరాజు, ఏర్వ కృష్ణమూర్తి, చందలూరు మాజీ సర్పంచ్ నరసింహుడు, రెక్కల మనోహర్ రెడ్డి, మౌలాలి, మొలక గురప్ప మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నాలుగు వేలు చేస్తా అన్నాడు. ఈ మూడు నెలలు కూడా కలిపి ఏడు వేలు ఇస్తా అని చెప్పినాడు వచ్చిన వెంటనే. తర్వాత దివ్యాంగులకు జగన్ సార్ ఏం చెప్పలే, దివ్యాంగులకు ఆరు వేలు పింఛన్ చేసినారు. చంద్రబాబు నాయుడు ఆరు వేలు పింఛన్ దివ్యాంగులకు ఇస్తానని సెలవిచ్చినాడు. తర్వాత రైతులకు రైతు భరోసా, రైతు భరోసా వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌసండ్ గా మన చంద్రబాబు నాయుడు తెలియజేయడం జరిగింది. తర్వాత పద్దెనిమిది వేలు మిగిలిన ప్రతి మహిళకు కూడా పదిహేను వందల రూపాయలు, మీరు ఇంటికాడున్నా సరే ఎక్కడున్నా సరే ప్రతి నెల ఆడవాళ్లకు ప్రతి నెల పదిహేను వందల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఆర్టీసీ బస్సులో ప్రతి మహిళకు ఉచిత ప్రయాణం. ఇంతవరకు తెలంగాణ రాష్ట్రంలో చూసినాం, కర్ణాటకలో చూసినాం. మరి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ లో కూడా అది ప్రవేశపెట్టబోతున్నారు కనుక మరి మరి ముఖ్యంగా యువతకు యువతకు వచ్చేసి ప్రతి నెల నిరుద్యోగులందరికీ కూడా ప్రతి నెల మూడు వేల పెన్షన్ అందజేస్తారు. ఇది ఇదంతా ఇదంతా కూడా మీరు మీకు అందరికీ ఎందుకు మనవి చేస్తున్నామంటే ముఖ్యంగా స్త్రీలకు ఎక్కువ పథకాలు చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టడం జరిగింది. ప్రతి ఒక్క దివ్యాంగ దివ్యాంగులకు
చదువుకుంటున్న ప్రతి ఒక్కరికి సంవత్సరానికి పదహైదు వేల రూపాయల ఆర్థిక సాయం మన ప్రభుత్వంలో చేయబోతున్నాము.
మరి అదే విధంగా మీరు చూసుకుంటే చిన్న వ్యాపారాలు చేసుకుంటున్న మహిళలు ఎంతో మంది ఉన్నారు. కూరగాయలు మన ఊర్లలో పెంచుకొని పోయి ఆళ్ళగడ్డలోనో ఇతర ప్రాంతాల్లోనో అమ్ముకుంటున్న మహిళలు ఎంతో మంది ఉన్నారు. మరి అలాంటి వ్యాపారం చేసే మహిళలకి ఈరోజు ఆర్టీసీ ధరలు మూడు సార్లు పెంచినాడు, బస్ ధరలు మూడు సార్లు పెంచినాడు. అంటే మీరు చుట్టుపక్కల ఎక్కడికైనా వెళ్ళాలంటే ఆర్టీసీ ధరలే సుమారుగా అవుతున్నాయి. తద్వారా మీరు గుర్తుపెట్టుకొని రేపొద్దున మన ప్రభుత్వం వచ్చిన వెంటనే ప్రతి మహిళకి జిల్లాలో మీరు ఎక్కడికి వెళ్ళినా మీకు బస్ ఛార్జీలు వర్తించవు, ఉచితంగా కూడా మీరు ఎక్కడికైనా జిల్లాలో తిరిగే అవకాశం మన ప్రభుత్వం మీ అందరికీ కలిగిస్తుందని చెప్పి కూడా ప్రతి మహిళకి నేను స్పష్టంగా హామీ ఇస్తున్నా. అదేవిధంగా మీరు చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక్క గ్యాస్ సిలిండర్ నాలుగు వందల రూపాయలు ఉండింది. ఇప్పుడు ఎంత ఉందో గ్యాస్ సిలిండర్ ఎంతుంది? పదకొండు వందల యాభై రూపాయలు. అంటే అరే దేనికి అరుస్తున్నావురా? పెరిగిన ధరల కోసం అరుస్తున్నావా?